ఇది ఏంటంటే ఐఆర్సిటిసి నుంచి భారత్ గౌరవ్ అనే స్పెషల్ టూరిస్ట్ ట్రైన్. ఇది ఏంటంటే మన ట్రైన్ టికెట్ ఎవరైతే టూర్ ఎవరైతే బుక్ చేసుకున్నారో వాళ్ళు మాత్రమే ట్రావెల్ చేస్తారు. దీంట్లో మీరు ట్రైన్ చూసారు, ఈ విధంగా ఉంటుంది. ఇది మన కుంభమేళ, మహాకుంభమేళ సంబంధించిన బ్రోచర్. ఇది ఎట్లా అంటే మనకు ఇది వచ్చేసి seven nine seven days eight nights ఉంటుంది. మహాకుంభమేళ టూర్ ప్యాకేజ్ అనేది సెవెన్ నైట్స్ ఎయిట్ డేస్ ఉంటుంది. ఇందులో మనకు పంతొమ్మిదో తారీఖు ఒకటి నెల రెండు వేల ఇరవై ఐదు రోజున ఈ ట్రైన్ అనేది ప్రారంభమవుతుంది. ఇది మొత్తం దీంట్లో ఐదు వందల డెబ్బై ఆరు సీట్లు ఉంటాయి. దీంట్లో స్లీపర్ వచ్చేసి three hundred three hundred twenty ఉంటాయి, థర్డ్ ఏసీ వచ్చేసి టూ not six ఉంటాయి, సెకండ్ ఏసీ ఫిఫ్టీ ఉంటాయి. దీంట్లో మనం కవర్ చేసే ప్లేసెస్ ఏంటంటే అయోధ్య, వారణాసి, ప్రయాగ్రాజ్. ఐఆర్సిటీసీ నుంచి వెళ్ళి అన్ని రకాల సౌకర్యాలతో వాళ్ళకు అకామిడేషన్ కావచ్చు, ఫుడ్ కావచ్చు, సేఫ్ అండ్ సెక్యూరిటీ కావచ్చు, లోకల్ ట్రాన్స్పోర్టేషన్ కావచ్చు, ఎవ్రీథింగ్ అన్నీ అనుకూలంగా ఉండే విధంగా ఐఆర్సిటీసీ అనేది స్పెషల్ టూర్ ప్యాకేజ్ మనం చేయడం జరిగింది. దీంట్లో ఏంటంటే త్రీ కేటగిరీస్ ఉంటాయి. ఎకానమీ ఉంటుంది, అండ్ స్టాండర్డ్ ఉంటుంది, కంఫర్ట్ ఉంటుంది. ఎకానమీ అంటే sleeper sleeper amount sleeper amount ఏంటంటే ఇరవై రెండు వేల ఆరు వందల ముప్పై ఐదు రూపాయలు ఉంటుంది. ఇందులో ఈ అమౌంట్ బుక్ చే ఈ అమౌంట్తో బుక్ చేసుకున్న వాళ్ళకి అప్ అండ్ డౌన్ ట్రైన్ ఉంటుంది, లోకల్ ట్రాన్స్పోర్టేషన్. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇక్కడ కాజీపేటలో దిగామనుకోండి, భద్రకాళి వెళ్ళాలి, సో లోకల్ ట్రాన్స్పోర్టేషన్ బస్సెస్ కూడా అరేంజ్ చేస్తారు. అండ్ అకామిడేషన్ అకామిడేషన్ విషయానికి వస్తే టెంట్ సిటీ ఇస్తారు. ఇక్కడ మీరు చూడండి, టెంట్ సిటీ ఉంది ఇక్కడ. ఇక్కడ టెంట్ సిటీ ఏంటంటే ఇది స్పెషల్గా వాళ్ళ కోసమనే ఏర్పాటు చేసిన అన్న అయినటువంటిది. దీంట్లో మనకు ఫుడ్ విషయానికి వస్తే మన ట్రైన్లోనే ప్యాంట్రీ కాన్ ఉంటుంది. దాంట్లోనే మనకు బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఎప్పటికప్పుడు వాళ్ళు ప్రిపేర్ చేసి ఇస్తారు. ప్రతి కోచ్కి ప్రతి కోచ్కి ఒక కోచ్కు డెబ్బై రెండు మంది ఉంటే ప్రతి కోచ్కి ఒక సెక్యూరిటీ గార్డు ఉంటారు, సీసీ కెమెరాస్ ఉంటాయి. సో వాళ్ళు వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం ఉండకుండా కూడా వాళ్ళ వస్తువులు ఏం మిస్ కాకుండా కూడా ఆ ప్రయత్నం చేస్తారు. ఇంకోటి ఏంటంటే ప్రతి కోచ్కి ఒక టూర్ ఎస్కాట్ ఉంటారు. ప్రతి డెబ్బై రెండు మందికి ఒక టూర్ ఎస్కాట్ ఉంటారు. ఆ ఎస్కాట్ అందులోనే ఆ కోచ్లోనే ఉంటారు. వాళ్ళకు సంబంధించిన డీటెయిల్స్ ఎస్కాట్ దగ్గర ఉంటాయి. వాళ్ళకు ఐడి కార్డు ఇస్తారు. వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి, ఏ బస్ ఎక్కాలి, ఎక్కడికి రావాలి అనేది మొత్తం అతను చూసుకుంటారు. చాలామంది ప్రతి మేము పెట్టే ఉద్దేశం ఏంటంటే ఈ విషయం అనేది చా ప్రతి మారుమూల గ్రామంలో ప్రతి ఒక్క అందరికీ విషయం చేరాలనేది మా ముఖ్య ఉద్దేశం. అందరూ ఉపయోగించుకోవాలి.